జై ఓం బగలముఖిదేవ్యే నమీం బగలాముఖి ముఖం పదం స్తంభయ జిహ్వాం కీరయ బుద్ధి హ్రీం ఓం స్వాహాముఖి మాతా ఉదయం నుండి చాలామంది సన్నిహితులు ఫోన్ చేస్తూ ఉన్నారు స్వామి నిన్న సమంత వివాహం జరిగింది మరి పోయిన సంవత్సరము పదహారు నెలల క్రిందట నాగచైతన్య శోభిత వివాహం జరిగినప్పుడు చాలామంది మిమ్మల్ని తిడుతూ మిమ్మల్ని టార్గెట్ చేస్తూ చాలా విపరీతంగా మిమ్మల్ని ట్రోల్ చేస్తూ మీ గురించి డిబేట్లు పెడుతూ ఎవరు అడిగారని చెప్పేసి వేణుస్వామి నాగచైతన్య శోభితా జాతకాలను బహిర్గతం చేసినాడు అని చెప్పి విమర్శించిన వాళ్ళు చాలామంది మనోభావాలు దెబ్బతిన్నాయని బాధపడిన వాళ్ళు ఇవాళ ఉదయం నుండి చాలామంది జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి మైకులు పట్టుకొని మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా మైకులు పట్టుకొని ధనిష్ట నక్షత్రమా వాళ్ళ నోట్లలో మైకులు పెడుతూ సమంత జాతకం ఎలా ఉండబోతా ఉంది మగపిల్లబాడ పుడతాడా ఆడపిల్ల పుడుతుందా మరి అదేదో వెరైటీ జాతకం పెళ్లి చేసుకుందట సమంత అలాగే సమంత భార్యాభర్తలు రాజనమూరి మురి కలిసి ఉంటారా విడిపోతారా వాళ్ళ ఇప్పుడు మౌఢమిలో పెళ్లి చేసుకున్నారు ఎలా ఉంది అని చెప్పేసి చాలా మంది మైకులు పట్టుకొని జ్యోతిష్కుల నోళ్ళల్లో మైకులు పెట్టి మరీ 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 అడుగుతున్నారు స్వామి మరి మీకు అని చెప్పి చెబుతూ ఉన్నారు చాలామంది సో చాలామంది అడిగినప్పుడు జ్యోతిష్కులు ఏం చేస్తారు అడిగారు కాబట్టి చెప్తారు అంటే వాళ్ళు ఏం క్వశ్చన్ అంటే మరి ఇప్పుడు సమంత అడిగిందా రాజు నెడమూరి అడిగాడా మరి వీళ్ళు ఎందుకు వెళ్ళి మైకులు పెట్టి జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళి జాతకాలు చెప్పమని అడుగుతున్నారు స్వామి మీరు ఏమైనా దీని మీద స్పందిస్తారా అని పొద్దున్న నుండి ఫోన్ చేస్తూ ఉన్నారు అమ్మ నేను మూడు రోజుల నుండి ఇవాళ మనకు మంగళవారము ఆది సోమ మంగళవారం ఈ మూడు రోజుల పాటు నేను ఇప్పుడు రిలీజ్ కాబోయే ఒక చాలా పెద్ద సినిమాకు సంబంధించి సూపర్ హిట్ కావాలి అని చెప్పేసి ఒక చాలా పెద్ద ప్రొడ్యూసరు డైరెక్టర్కు సంబంధించినటువంటి సినిమా పూజ నిమిత్తము భగాలముఖి కార్యక్రమాన్ని ఇప్పుడే నిర్వహించినాము సో నాకు వీటి పట్టింపులు ఏమీ లేవు సో వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తే ఒకలాగా వాళ్ళు చాలా గొప్పగా ప్రొజెక్ట్ చేయాలనుకుంటే మరోలాగా చూపిస్తారు సో ఒకరిని నాశనం చేయాలంటే ఒకలాగా లేపాలంటే ఇంకోలాగా చూపించుకుంటారు సో వాడి గురించి నాకు అనవసరము నా పనులు నేను చేస్తూ వెళ్ళిపోతుంటాను ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి వారు అలాగే ఆ కామాఖ్య అమ్మవారు బగలముఖి చిన్నమస్తా అమ్మవార్లు సో నాకు ఏ విధంగా నన్ను సేవ్ చేసుకోవాలి అనేది ఆ అమ్మవార్లకే వదిలేసి నా ప్రయాత్న నా ప్రయాణాన్ని నేను ముందుకు కొనసాగిస్తూ ఉంటాను ఓం బగలాముఖి దేవి అన్న నెక్స్ట్ చిన్న కార్యక్రమం